Hi friends, welcome to our channel. ఇవాళ వచ్చేసి బాదంపాల్ ఛాలెంజ్. ఎవరు బాటిల్ వాళ్ళదే,
చూద్దాం ఎవరు గెలుస్తారో.
చూద్దాం ఎవరు గెలుస్తారు.
ఫుల్గా అయితే తినేసావు ఇందాకే, మరి తాగుతావో లేదో తెలీదు.
ఇందాకే కొనుక్కొచ్చాను, కూలు కూలుగా ఉంది.
గంట తాగాలి, ఇది అవ్వేటట్లేదు. అది ఎన్ని డ్రై ఫ్రూట్స్ పైనే ఉంది,
ఎవరు గెలుస్తారో చూడండి.
ఫోటో అట్ట అట్ట ఫోటోకి హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. డ్రై ఫ్రూట్స్ బాగా తెప్పించానని చెప్పు.
అవి పైనే ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ బాదం పాలు ఫ్రెండ్స్.
బాదం పప్పులు మొత్తం బాదం పప్పులే ఉన్నాయి ఫ్రెండ్స్. చల్ల చల్లగా సూపర్ ఉంది. బాదం పప్పులు మట్టి సిప్పు సిప్పు తగులుతున్నాయి. లీటర్ బాటిల్ తాగటం అంటే మాటలు కాదు.
తాగలేకపోతున్నా. అవి చూడు ఎన్ని పప్పులు ఉన్నాయో.
నవలాల
ఇంకెట్టకెళ్తారు మరి? అవి అసలు మింగటానికి రా,
బాటిల్ నిన్న పాలు కన్నా ఇదే ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి ఫ్రెండ్స్ పప్పులు, డ్రై ఫ్రూట్స్.
నా వల్ల నాకు చచ్చిపోతున్నా.
డ్రాప్ అయితే చెప్పు. తాగేటట్లేదు ఫ్రెండ్స్, తినేటట్టుంది. సిప్పు సిప్పు నవలటం తప్పట్లా.
చాలా ఉన్నాయి.
అన్ని పప్పులే.
నాదన్నా బాదం పప్పులు బయటికే ఫ్రెండ్స్, ఆ పిల్ల డ్రై ఫ్రూట్స్.
నా అన్ని డ్రై ఫ్రూట్స్ అయిపోయాయి. అది ఎన్ని ఉండి ఎవరా చూడు, ఎన్ని ఉండి అన్నీ అయ్యా పప్పులు. ఆగిపోయాక అన్ని బాదం పప్పులే ఫ్రెండ్స్. దీంట్లో చూద్దాం ఎవరు గెలిచారు.
లైక్ చేయండి గైస్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆపిందిగా,
ఇంకంతే ఫ్రెండ్స్,
బాయ్, నెక్స్ట్ వీడియోలో
ఆపలేదా?
బాయ్.
కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye Friends.
Bye. Okay bye
ఇంకా
bye okay bye.
చాలే, ఇంకే ఇంకా ఛాలెంజ్ వీడియోస్ ఛానల్ చేస్తాం ఫ్రెండ్స్. ఏమేమి ఛాలెంజ్ వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి.
Comment చేయండి.
మీరు పెట్టిన కామెంట్ ఖచ్చితంగా ఎలాగలా చేస్తాం. మీరు కామెంట్ చేయట్లేదు అంతే లేటు. కామెంట్ చేయండి. అంతే friends, bye.
Bye
Okay bye, tata.
bye.